ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మనిషి జీవితంలో దురదృష్టం, అదృష్టం అనేది కూడా నిర్ణయించబడతాయి. అయితే ఒక మనిషి జీవితంలో అదృష్టం కలిసి వచ్చే ముందు కొన్ని సంకేతాలు సూచించబడతాయని పురాణాలు వెల్లడిస్తున్నాయి. పురాణ శాస్త్రాల ప్రకారం స్వయాన శ్రీకృష్ణ భగవానుడే ఒక మనిషి జీవితంలో అదృష్టం కలిసి వచ్చే ముందు ఎలాంటి సంకేతాలు కనిపిస్తాయో నారదునికి వెల్లడించారు. హిందూ ధర్మశాస్త్రంలో చెప్పబడిన ఒక కథానుసారంగా ఒకరోజు నారద మహర్షి శ్రీకృష్ణ భగవానుణ్ణి కలవడానికి వెళ్ళారు. హే కృష్ణ, మనుషుల జీవితంలో అదృష్టం ప్రారంభమయ్యే ముందు శుభ సంకేతాలని ముందుగానే ఏ విధంగా తెలుసుకుంటారని మహర్షి ప్రశ్నించారు. అప్పుడు మహర్షి అడిగిన ప్రశ్నకు సమానంగా శ్రీకృష్ణ భగవానుడు మనుషులకు అదృష్ట సమయం కలిసి రాబోయే ముందు నేను పశుపక్షాదుల రూపంలోనూ, చిన్నపిల్లల రూపంలోనూ, నా భక్తుల రూపంలోనూ కొన్ని సంకేతాలను పంపిస్తాను. కేవలం జ్ఞానవంతులు మాత్రమే నా సంకేతాలను అర్థం చేసుకుంటారు. కానీ చాలామంది నేను ఇచ్చే సంకేతాలను గుర్తించలేరని వెల్లడించారు. ఇప్పుడు మనిషి జీవితంలో అదృష్టం కలిసి వచ్చే ముందు పంపించే కృష్ణుడు చెప్పిన ఆ తొమ్మిది సంకేతాలు ఏమిటో తెలుసుకుందాం. బ్రహ్మ ముహూర్తంలో ఎవరికైతే మెలకువ వస్తుందో, దానంతట అదే శివార్చన జరుగుతుందో అలాంటి వారికి మంచి కాలము త్వరలోనే రాబోతుందని మొదటిగా సూచించబడే సంకేతం. ఎవరికైతే కలలో వారి చేయిని మరొక చేయి పట్టుకొని నడిపిస్తున్నట్లు కల వస్తే వారి జీవితంలో భాగ్య ద్వారాలు తెరుచుకోబోతున్నాయని సంకేతం. ఎవరైతే వారి కోపాన్ని అదుపులో పెట్టుకొని చిరునవ్వుతో ప్రశాంతంగా ఉంటారో అలాంటి వారి జీవితంలోకి మంచి రోజులు రాబోతున్నాయని అర్థం. ఏ ఇంటి ముందుకు అయితే గోమాత వచ్చి ఆహారం అడుగుతుందో వాళ్ళకి రాబోయే కాలం అదృష్టం కలిసి వస్తుందని అర్థం చేసుకోవాలి. సాక్షాత్తు హనుమంతుని స్వరూపమైన కోతి వచ్చి ఎవరి ఇంట్లో అయితే ఆహార పదార్థాలను తీసుకొని తింటుందో వారి ఇంట సిరి సంపదలు కలిసి వస్తాయని, ఉన్నత స్థానానికి వెళ్ళబోతున్నారని సంకేతం. ఎవరి ఇంటికి చిన్నపిల్లలు పిలవకుండానే వచ్చి ఆడుకుంటారో అలాంటి వారి ఇల్లు సుఖ సంతోషాలతో నిండబోతుందని, వివాహం కాని వారికి త్వరలోనే వివాహం అవుతుందని అర్థం. ఎవరికైతే హారతి ఇచ్చే సమయంలో భగవంతుని స్వరూపం చిరునవ్వుతో కనిపిస్తుందో అట్టి వారి వెంట అష్టైశ్వర్యాలు కలగబోతున్నాయని అర్థం. పురుషుడి కుడి చెయ్యి, ఆడవారి ఎడమ చెయ్యి అదురుతున్నట్లు కనిపిస్తే త్వరలో వారి ఇంట శుభం కలుగుతుందని అర్థం చేసుకోవాలి. ఏదైనా ముఖ్యమైన పని మీద బయటకు వెళ్ళే సమయంలో గోమాత కానీ సాధువు కానీ ఎదురు వస్తే వారు అనుకున్న పని విజయం చేకూరుతుందని కథలో శ్రీకృష్ణుడు నారద మహర్షితో వెల్లడించారు. ఈ ఐదు సంకేతాలు కనిపిస్తే ఇంట్లో డబ్బుకు కొరతే ఉండదు. కప్పలు, పాములు, చీమలు ఇంట్లోకి వస్తే ఎంతో చిరాకు పడడం, భయపడడం చేస్తుంటారు. అయితే అవి ఇంట్లోకి రావడం ఎంతో శుభకరమని ఎంతమందికి తెలుసు? ఆవును శాస్త్రాల ప్రకారం ఇవి ఇంట్లో ఉంటే ఆ ఇంట సుఖ సంతోషాలకు కొరత ఉండదు. అంతేకాకుండా డబ్బు కూడా ఉంటుంది. ఇంటికి ఎవరైనా అతిథి వస్తే వారిని దేవుడికి ప్రతిరూపంగా ఆరాధిస్తారు, శుభంగా భావిస్తారు. శాస్త్రాల ప్రకారం ఐదు సంకేతాలు ఇంట్లోకి వస్తే ధనలాభానికి సంకేతంగా పరిగణిస్తారు. వాస్తుశాస్త్రం ప్రకారం మాత్రమే కాదు, జ్యోతిష శాస్త్రంలోనూ వీటికి ఎంతో ముఖ్యమైన స్థానం ఉంది. ఇంట్లో వీటి రాక అనేది భవిష్యత్తు ప్రయోజనాలే కాకుండా ఆనందం, శ్రేయస్సు, పెరుగుదలను కూడా సూచిస్తుంది. మరి ఇంట్లోకి వచ్చే ఆ ఐదు సంకేతాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. చిలుక ఇంట్లోకి రావడం. ఒకప్పుడు రామచిలుకలు ఎప్పుడూ ఇళ్లలోనే ఉండేవి. కానీ ప్రస్తుతం వాటి ఊసే లేకుండా పోయింది. అయితే రామచిలుకలు ఇంట్లోకి రావడం అనేది ఎంతో శుభంగా పరిగణిస్తారు. ఎందుకంటే దీనికి కుబేరుడికి సంబంధం ఉంది. అంతేకాకుండా మన్మధుడి వాహనం. అంతేకాకుండా ఇది శుభానికి ప్రతీక. జ్యోతిష శాస్త్రం ప్రకారం బుధగ్రహంతో దీనికి సంబంధం ఉంటుంది. బుధుడు శోభకు చిహ్నం. చిలుక ఇంట్లోకి ప్రవేశించడం వల్ల సంపద, లాభం, వ్యాపారాభివృద్ధిని సూచిస్తుంది. వసూలు కాని రుణాలు కూడా వసూలు అవుతాయి. తాబేలు రాక. ఇంట్లోకి తాబేలు రావడం అన్నది ఎంతో శుభంగా పరిగణిస్తారు. తాబేలు, చేపలు వంటి జలచరాలకు వాస్తుశాస్త్రంలో ప్రత్యేక స్థానం ఉంది. తాబేలు ఇంట్లో సానుకూల శక్తిని తీసుకువస్తుంది. ఇది శ్రీ మహావిష్ణువు కూర్మావతారానికి సూచిస్తుంది. అందుకే దీన్ని మరింత పవిత్రంగా భావిస్తారు. తాబేలు ఇంట్లోకి రావడం అనేది లక్ష్మీదేవి రాకకు చిహ్నంగా పరిగణిస్తారు. ఇంట్లో శాంతితో పాటు శ్రేయస్సును కూడా కలిగిస్తుంది. అంతేకాకుండా మానసిక ప్రశాంతత కలుగుతుంది. రెండు తలల పాము కనిపిస్తే ఇంట్లోకి పాము వచ్చిందంటే చాలు భయపడ్డం అలా ఉంచి దాన్ని చంపే వరకు వదిలిపెట్టారు చాలామంది. అయితే రెండు తలల పాము ఇంట్లోకి వస్తే మాత్రం ఎంతో శుభంగా పరిగణించాలి. ఎందుకంటే రెండు తలల పామును లక్ష్మీదేవి వాహనంగా చెప్తారు. అయితే రెండు తలల పాము కనిపించడం చాలా అరుదుగా జరుగుతుంది. సాధారణంగా అది బయట పెద్దగా కనిపించదు. కానీ ఇంట్లోకి వస్తే మాత్రం ఎంతో శుభం జరుగుతుంది. పూర్వం రెండు తలల పాము ఇంట్లోకి వస్తే పాలు, గుడ్లు ఆహారంగా ఇచ్చేవాళ్ళు. తద్వారా ఇళ్లలోనే తిరుగుతూ ఉంటుంది. ఈ పాము ఎవరికీ హాని చేయదు.
ఇంట్లోకి ఇది వస్తే వారికి డబ్బు, ధాన్యం కొరత ఉండదు. ఇంట్లోకి కప్పలు రావడం, చాలామంది కప్పలను చూస్తే కంపరంగా ఫీల్ అవ్వడం, భయంతో పాటు చిరాకు పడడం లాంటివి చేస్తుంటారు. అయితే ప్రపంచవ్యాప్తంగా కప్పలను శుభాలకు ప్రతీకగా చెబుతారు. చైనాలో దీన్ని సంపదకు, శ్రేయస్సుకు చిహ్నంగా గుర్తిస్తారు. కప్ప ఇంట్లోకి ఆనందంతో అదృష్టాన్ని తీసుకువస్తుంది. వాస్తుశాస్త్రంలో కప్పలను ప్రయోజనకారిగా భావిస్తారు. హిందూ ధర్మంలోనే కాకుండా ఇతర సంస్కృతుల్లోనూ కప్పలను శుభానికి సూచికగా భావిస్తారు. నల్ల చీమలు శుభానికి ప్రతీక. చీమలు ఇంట్లో ఉండడాన్ని చాలామంది ఇష్టపడరు. కానీ నల్ల చీమలు ఇంట్లో కనుక ఉన్నట్లయితే శుభంగా భావిస్తారు. ఇవి న్యాయానికి ప్రతీకని, దేవుడితో సంబంధాన్ని కలిగి ఉంటాయని చెప్తారు. నల్ల చీమలు సమూహంగా ఇంట్లో ఉంటే ఆ ఇంట సుఖ సంతోషాలకు కొరతే ఉండదు. అంతేకాకుండా అవి నోట్లో గుడ్లను తీసుకొస్తుంటే త్వరలో మీ ఇంటికి డబ్బు రాబోతుందని తెలుసుకోవాలి. నల్ల చీమలు ఇంట్లో ఉంటే ఆర్థిక సమస్యలు అస్సలు రావని శాస్త్రాలు చెబుతున్నాయి. ధన్యవాదములు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి అలానే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలానే వీడియోని చివరి వరకు చూసినట్లయితే జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి.